లక్షుంటే లక్షాధికారి, కోటుంటే కోటీశ్వరుడు, అదే 1000 కోట్లుంటే బిలియనీరే. కానీ ఆ నెంబర్ కావాలంటే లక్ష ఉంటే చాలు అంటున్నారు. God of masses Balayya Akhanda 2 ఈవెంట్తో pan India లెవెల్లో పూనకాలు తెప్పిస్తున్నాడు. రిలీజ్ ట్రైలర్తో రెండో తుఫాను మొదలైంది. అసలు ఈ ఈవెంట్ అంటే ఇలా ఉండాలి అన్న మాటే తూటాలా పేలుతోంది. మొన్న వారణాసికి లక్షకు పైనే ఫ్యాన్స్ వస్తే ఇప్పుడు అదే స్థాయిలో అఖండ 2 ఈవెంట్తో మైండ్ బ్లాంక్ చేసింది ఫిలిం టీం. ఈ రెండు చూశాక ఇక రాజా సాబ్ టీం ఊరుకుంటుందా? అది కూడా గట్టిగానే ప్లాన్ చేస్తోంది. 1000 కోట్ల సినిమాలేవైనా ఈవెంట్ ప్లాన్ చేస్తే ఇలానే ఉండాలి అనే బ్రాండ్ క్రియేట్ అవుతోంది. 1000 కోట్ల పెట్టుబడి లేదంటే 1000 కోట్లు రాబడి. ఇలా సినిమా రేంజ్ 1000 కోట్లు దాటే సీన్ ఉంటే ఈవెంట్లో 1,00,000 మంది ఫ్యాన్స్ హల్చల్ చేయాల్సిందే. ఆ స్థాయిలో ఈవెంట్ మతి పోగొట్టాల్సిందే. ఇదేం లెక్క? Take a look.
Akhanda 2 pre release event sound ఇక్కడ చేస్తే రీసౌండ్ నార్త్ మొత్తం వినిపిస్తోంది. ఆ రేంజ్లో ఫ్యాన్స్ మధ్య ఈవెంట్ ఘనంగా జరిగింది. కూకట్పల్లి కైతలాపూర్ గ్రౌండ్స్లో జరిగిన ఈవెంట్లో సరికొత్త ప్రోమోతో మళ్లీ మాస్ పూనకాలు తెప్పించాడు నరసింహం బాలయ్య. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇది కూడా అచ్చంగా వారణాసి ఈవెంట్ స్టైల్లో జరిగింది. అఖండ 2 పార్ట్లు వచ్చాకే ట్రైలర్ వచ్చింది. కట్ చేస్తే కొత్త ప్రోమోతో పాటు ఈవెంట్ ఘనంగా జరిగింది. లక్షల్లో ఫ్యాన్స్, అంతకు మించేలా ప్రమోషనల్ వైబ్రేషన్స్. నిజంగా ఓ సినిమా 1000 కోట్లతో తెరకెక్కినా లేదంటే 1000 కోట్లు రాబట్టే స్టామినా ఉన్నా దాని ఈవెంట్ అంటే ఫ్యాన్స్ లక్షల్లో ఉండాల్సిందే అన్న మాట నిజమవుతోంది. వారణాసి మూవీకి ఇలానే జరిగింది. సూపర్ స్టార్ మహేష్ బాబు, ప్రియాంక చోప్రా కాంబినేషన్లో రాజమౌళి తీస్తున్న సినిమాను ప్రపంచ మీడియాలో ప్రమోట్ చేసేందుకే వారణాసి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. దాన్ని 1,00,000 మంది ఫ్యాన్స్ రావటం, అంగరంగ వైభవంగా ఆ ఈవెంట్ జరగటంతో సీనే మారిపోయింది. వరల్డ్ మీడియాలో 1000 కోట్లపైనే బడ్జెట్తో తెరకెక్కుతున్న తొలి ఇండియన్ సినిమాగా ఈ మూవీ మీద వార్తలు వచ్చేశాయి. వెస్ట్రన్ మీడియాలో అయితే ఒక మూవీ ఈవెంట్కి 1,00,000 మంది వచ్చారన్న వార్త హాట్ టాపిక్ అయింది. ఇదే ఇప్పుడు పాన్ ఇండియా, పాన్ వరల్డ్ మూవీలు తీస్తున్న టీమ్స్కి ప్రేరణగా మారినట్టుంది. అందుకే బోయపాటి సీను కూడా భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న గాడ్ ఆఫ్ మాసెస్ నరసింహం బాలయ్య ఇమేజ్ని వాడేసి అఖండ 2 ఈవెంట్ని భారీగా ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ని బాగానే ఎగ్జిక్యూట్ చేశాడు. అయితే ఇప్పుడు రెబల్ స్టార్ రాజాసాబ్ వంతొచ్చింది. అసలే pan India king, south north అని కాకుండా అంతటా ఇలాంటి ఈవెంట్లు ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందనేది మారుతి ప్లానింగ్. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, లక్నోలో ఇలాంటి 4 ఈవెంట్లు ప్లాన్ చేయాలనుకుంటున్నారు. ప్రతి ఈవెంట్కి కనీసం 1,00,000 మంది ఫ్యాన్స్ వచ్చినా ఇబ్బంది లేకుండా ఈవెంట్ని పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. అంటే 1000 కోట్ల సినిమా ఏది రిలీజ్కు సిద్ధమైనా దాన్ని ప్రమోట్ చేయాలంటే 1,00,000 మంది ఫ్యాన్స్ మధ్య ఆ తతంగం సాగాల. ఇది ఇప్పుడు న్యూ నార్మల్గా మారుతున్న పాన్ ఇండియా సినిమా ట్రెండ్.